అందుకు మీరు అందరూ వచ్చి నా జన్మదినమని నేను ఎప్పుడు పెద్ద జరుపుకోలే, కానీ మా అమ్మాయి భారతి ఎస్పి మొన్న సాయంత్రం వరకు నాకు తెలియదు ఈ కార్యక్రమం అని. ఆ పుస్తకావిష్కరణ ఏదో ఉంటుందంటే ఎక్కడో పెడుతున్నాను, ఎక్కడో అనుకున్నాను. ఏదో ఫోన్లో ఏదో చేస్తున్నా, కొద్దిగా అనుమానం వచ్చింది ఏమిటంటే నీకెందుకది కూర్చో. సరే కూర్చున్నాను. నిన్న ఏదో చెప్పాను, నిన్న చెప్పాను, అయిపోయింది. నేనేం చెప్పట్లేదు. ఎంతమందిని పిలిచారు, ఎక్కడ వస్తున్నారు, ఏమంటున్నారు నాకు తెలియదు. కాబట్టి చేసినందుకు వారికి, మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ నాకు పేరు పేరున మీ అందరికీ నాకు కృతజ్ఞతలు. ఎందుకంటే నిన్న దాకా నేను అందరూ మీ వయసు ఎంత అంటే 89 అనేవాడు, 90 అయిపోయినాయని నాకు తెలియదు. సరే లెక్క తీసే 1935 ఫిబ్రవరికి ఇప్పుడు 1925 ఫిబ్రవరికి ఎంత అయితే అంటే లెక్క తీసే 90 పూర్తి అయిపోయినాయి. సరే ఏదైతే ఏముంది, ఇక వచ్చింది కౌంట్ డౌన్ మొదలైందని అర్థమైపోయింది. ఈ కౌంట్ డౌన్లోకి వచ్చాం కాబట్టి ఏదైపోయింది. ఆ సమయంలో ఆ సందర్భంలో మీరందరు ఇక్కడికి రావడం, మీ శుభాకాంక్ష తెలియటం మనకి ఎంతో గర్వకారణం. ఇక రెండో విషయం, ఈ పుస్తక ఆవిష్కరణ ఉన్నాయి. మొదటి పుస్తకం 100 సంవత్సరాల communist ఉద్యమ చరిత్ర. దీని గురించి 90 సంవత్సరాల నాడు నేను కూడా అప్పుడు అదే రాశాను, అప్పుడు పూర్తి అయిపోయింది. తర్వాత మొన్న ఈ శతదినోత్సవాలు జరుపుకున్నప్పుడు chada గారు, palla గారు వీళ్ళంతా కలిసేసి 90 రాశావు కదా, ఇక పని పూర్తి చేసే 100 సంవత్సరాలు కదా అన్నారు. ఎవరు ఏమనుకుంటే నేను చెప్తాను, ఈ 10 సంవత్సరాల కాలంలో మీరు కానీ కమ్యూనిస్టులు కానీ ఏం సాధించారు అని అడిగారు. రాయడానికి అంటే అదేంటో ఏదో నీకు తోచిందని, లేకపోతే 90 అయిపోతే 100 సంవత్సరాల చరిత్ర అని అనుకున్న తర్వాత నేను ఎప్పుడు చాలా సందర్భాల్లో శ్రీనివాస్ గారికి తెలుసు చెప్తున్నాను, అన్ని పార్టీలు చెప్తున్నాను, ఈ దేశ పరిస్థితుల్లో మనమందరం ఆత్మపరిశీలన చేసుకోవాలి. దేశాన్ని చూడాలి ముందు, మనం మనం చూసుకోవడం కాదు. ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయాలి, చేయకపోతే ఏమైద్ది అని అనుకున్నాను. అందుకోసం నేను చెప్పిందే కాకుండా దాన్ని పుస్తక రూపంలో రాయాలనుకున్నాను. నా చేతులు 2 ఏళ్ళ నుంచి కలం పట్టలే, ఆర్థరైటిస్ వంకరలు పోయినాయి. అయినా పట్టుదలతోటి ఒక 5 రోజుల్లో 300 పేజీలు వ్యాసాలు అవి ఇవి కలిపి 300 పేజీలు రాశాను. అందులో నేను పెట్టింది ఏంటంటే, ముఖ్యంగా మీరు కూడా చదువుతారు, చిన్న పుస్తకమే. communist పార్టీ పుట్టి 1925లో పుట్టింది.
ఇది 100 సంవత్సరాలు పూర్తయిందని మా వాళ్ళు చెప్తున్నారు. నేను అంటున్నాను 100 సంవత్సరాలు నిజమే, కానీ 100 సంవత్సరాలకు పూర్వం పార్టీ ఏర్పడటానికి ముందు యాదృచ్ఛికంగా నలుగురు కూర్చుని communist పార్టీ ఆఫ్ ఇండియా అని పేరు పెట్టుకోలేదు కదా. ఎందుకు ఏర్పడింది, ఎలా ఏర్పడింది, ఎవరెవరు బాధ్యులయ్యారు, ఏ వాతావరణం, ఏ శాస్త్రీయ సిద్ధాంతంతో వచ్చింది అన్నది బ్యాక్గ్రౌండ్. అసలు మర్చిపోయిన చరిత్ర వెదకు తీయడం ఇటువంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా దాంట్లో పెట్టాను. చివరిగా మీ అందరికీ నేను గుర్తు చేస్తే మీరు అందరు చదవండి. నమస్కారం. మీ అందరికి నేను కోరేది ఏమిటంటే, నేను ఇంకా చెప్పేది లేదు. ఇక్కడ వచ్చిన వాళ్ళు communist అభిమానులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, రచయితలు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. మీ అందరినీ నేను కోరేది ఏమిటంటే, మీరందరూ కూడా నేనే కాదు, అశేష ప్రజలు, ప్రగతిశీలులు, కమ్యూనిస్టులు కోరుకుంటున్నారు. ఆ కోరుకునే కార్యక్రమంలో మీరందరూ కూడా తోడ్పాటు ఇవ్వాలని, అవసరమైతే ఆయా పార్టీల మీద ఒత్తిడి తేవాలని, అటువంటి రానున్న కాలంలో ప్రజాతంత్ర విప్లవ వామపక్ష ప్రజాతంత్ర శక్తుల ఐక్యత ఒక ప్రత్యామ్నాయానికి పూనుకునేట్టు చేయాలని కోరుతూ సెలవు.
రచయిత్రి శ్రీమతి అయ్యన్నూరు శ్రీలక్ష్మి గారిని.